Hello friends, welcome to Siri homely thoughts.
వేడి పునుగులు వేసుకొని చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ ఇవి చాలా బాగుంటాయి. మిక్సీ జార్లో అన్నం వేసుకొని అది మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న అన్నాన్ని ఒక బౌల్లో తీసుకొని అందులో 1 కప్ మైదా పిండిని యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న అన్నం మిశ్రమాన్ని మైదా పిండిని బాగా కలిసేలా కలుపుకోండి. తర్వాత అందులో 1 కప్పు మజ్జిగ యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోండి.
ఈ మిశ్రమాన్ని ఉండలు లేకుండా ఇలా వీడియోలో చూస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని, అలాగే రుచికి సరిపడా సాల్టు, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా సన్నగా తురుముకొని ఈ మిశ్రమంలో యాడ్ చేసి పిండినంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండిని పునుగులు వేయడానికి అనుకూలంగా కలుపుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోండి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్లో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్న పునుగుల్లా ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో పట్టినన్ని పునుగుల్ని చిన్న చిన్నగా ఈ విధంగా వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ విధంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పునుగుల్ని తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఇదే విధంగా అన్ని పునుగుల్ని చేసుకోవాలి. అంతేనండి, ఈ విధంగా మిగిలిపోయిన అన్నంతో టేస్టీగా బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ చేసుకోవచ్చు. ఈ పునుగుల్ని టమాటా సాస్తో కానీ చట్నీతో కానీ లేదా కారపొడితో కానీ మీకు నచ్చిన ఫ్లేవర్స్తో సర్వ్ చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.